రాష్ట్ర రాజకీయాలు కానీ లేదు అని అంటే కేంద్ర పెద్దల దృష్టి, intelligence departments both of Andhra Pradesh state and central government ఈ 3 రోజుల నుంచి చూస్తే ఇటు గుంటూరు, అటు భీమవరం దగ్గర ప్లేసు, అట్లాగే ఈరోజు జరగబోయే ఇబ్రహీంపట్నం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మీదే అందరి దృష్టి కేంద్రీకరించబడి ఉంది. దానికి కారణం ఏంటంటే ఆయనకి విశేష ప్రజాదరణతో ప్రజలు తండోపతండాలుగా వచ్చి బ్రహ్మరథం పడుతున్నారా, ఆయన చూడడానికి వస్తున్నారా, లేదు అని అంటే ఇది ఒక రకంగా ఆర్గనైజ్డ్ మాబ్ అని చెప్పి కొన్ని అనుమానాలు చాలామంది వ్యక్తీకరిస్తున్నారు. ఇది బల ప్రదర్శన అని మరికొందరు అంటున్నారు. మరికొందరు ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు అని చెప్తున్నారు. మొన్న జరిగింది ఏంటంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారి తాలూకా ఫ్యామిలీని పరామర్శించడానికి ఆయన గుంటూరు వెళ్ళటం. గుంటూరు వెళ్ళినప్పుడు ఒక జన సునామీ టైప్లో ఎంతో మంది, కొన్ని వేల వేల మంది, ఏమో లక్షల మంది అక్కడికి రావటం, ఆ గుంపును చూసి పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో చేతులు ఎత్తేశారు అని చెప్పి ఒక టాక్ నడుస్తోంది. అది అధికార పార్టీలు సపోర్ట్ చేసే పేపర్లు కానీ లేదు అని అంటే ఇటు మిగతా అంటే వైసీపీ పార్టీకి సంబంధించిన పార్టీలు కానీ సోషల్ మీడియా కానీ ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన విశేషాలు, ఆ జనసందోహాన్ని పూర్తిగా ప్రొజెక్ట్ చేస్తూ చూపిస్తున్నారు. అట్లాగే నేను భీమవరం దగ్గర మ్యారేజ్లు ఆయన వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన హడావుడి. ఈరోజు ఇబ్రహీంపట్నం జోగి రమేష్ గారి ఇంటిని పరామర్శించడానికి ఈరోజు ఆయన వెళ్తున్నారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద ఎట్లా ఉంటుందో ఏంటో అన్నది ఆయన యాక్చువల్గా ఏంటంటే వైసీపీ వాళ్ళు ఒక రూట్ మ్యాప్ ఇచ్చారు. ఆ రూట్ మ్యాప్ కాదు, మీరు వేరే ప్రాంతం నుంచి వెళ్ళండి జోగి రమేష్ గారికి చెప్పేసి ఆల్రెడీ పోలీసులు ఆయనకి నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ సందర్భంలో ఏం జరగబోతుంది అన్నది ఒక రకంగా చెప్పాలంటే చాలా మందికి ఉత్సుకత, మరికొంతమందికి చెప్పాలంటే ఇది ఒక ఆందోళనకరమైన విషయం. కారణం ఏంటంటే ప్రతిపక్ష అధికార పక్షాల మధ్య ఇవన్నీ క్లాషెస్కి దారితీస్తుంది. అధికార పక్షానికి ఏంటంటే నిజంగా ఈ జనాభా వస్తున్న జనం ఎంత చూసినట్లయితే ఇది యాక్చువల్గా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి అభిమానం పెరుగుతుందా, ప్రజల గారి అభిమానం ఆయనకి పెరుగుతుందా, ప్రజాదరణ పెరుగుతుందా అన్నది అధికార పక్షం వాళ్ళకి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళకి ఏంటంటే ఇది ఒక mind game, it's a mind game. Because ఇంకొక ఇంచుమించుగా ఇంకో 3 years కల్లా మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్కి ఒక బేస్ ఏర్పాటు చేసుకోవడం కోసం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు ఒక విస్తృతమైన కార్యక్రమంతో ముందుకు వెళుతున్నారని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఒక అంటే రాజకీయ లబ్ధి కోసం రెండు పార్టీలు ఇప్పుడు తహతహలాడుతున్న సమయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏం చెప్పినా సరే నిజంగా ఒక బల ప్రదర్శన కావచ్చు, లేదు అంటే ఆయనకు వస్తున్న అభిమానం తాలూకా రిఫ్లెక్షన్స్ కావచ్చు, ఏదైనా సరే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విధంగా చెప్పాలంటే ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అట్ the same time ఇక్కడ పోలీసుల విషయంకి వచ్చేసరికల్లా పోలీసులు ఇంత జనసమూహం వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేక ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు అన్నది ఒక వార్త వచ్చింది. అట్ the same time లేదు పోలీసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సింపథైజర్స్, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రావాలని చూస్తున్న వాళ్ళు ఉన్నారు అన్నది ఒక రూమర్ హల్చల్ చేస్తుంది. ఏమైనప్పుడు కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదు అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఇది మింగుడు పడే విషయం కాదు. ఏదేమైనప్పుడు కూడా దొంబి రాజకీయాలు అది మంచిది కాదు. అంబటి రాంబాబు గారు ఆల్రెడీ తను తప్పు చేసినట్లుగా ఒప్పుకొని క్షమాపణ కూడా చెప్పినప్పటికీ కూడా పోలీసులు కేసులు బనాయించి ఆయన్ని అరెస్ట్ చేయడం, ఇప్పుడు రిమాండ్ ప్రిజన్లో పెట్టడం, అట్లాగే జడ్జి గారు చెప్పారు అన్న ఒక చిన్న వార్త ఏంటంటే ఆయన బయట ఉండడం కంటే లోపలే ఉండడం మంచిది, అందుకే ఆయనకి రిమాండ్ విధిస్తున్నాను అని చెప్పి ఆయన కామెంట్ చేశారు అని చెప్పి ఒక టాక్. అది కరెక్టా కాదా అనేది ఏమైనప్పటికీ కూడా ఆయన అంత బయట ఉండడం కరెక్ట్ కాదు అన్న ఒక వార్త వస్తుంది అని అంటే అక్కడ అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే ప్రభుత్వం పనితీరు కానీ, లేదు అంటే లా అండ్ ఆర్డరు, ప్రాణాల రక్షణ, ధనమాన ప్రాణాలని రక్షించడం కోసం వాళ్ళు చేసే చర్యలు ఇవన్నీ చూసుకున్నట్లయితే ఎక్కడో అడ్మినిస్ట్రేటివ్ లోపం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్లో సిచ్యువేషన్ is not proper. ఎందుకోసం అంటే లేదు తెలుగుదేశం కార్యకర్తలు చాలా ఉద్రేకంగా ఉన్నారు ఎప్పటి నుంచో, అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన దాడులకి ఉద్రేకంగా ఉండి ఈ రోజు ప్రత్యర్థి తీసుకుంటున్నారు అంటే కూడా అది ఒక విధంగా చెప్పాలంటే వైషమ్యాలకి దారితీస్తుంది. అంతేకాకుండా ఒక విధంగా చెప్పాలంటే పోలీసుల తాలూకా వైఫల్యం కూడా కనబడుతుంది. అంతేకాకుండా ప్రభుత్వానికి ఏంటంటే పోలీస్ యంత్రాంగం మీద ఎటువంటి కంట్రోల్ లేనట్టుగా కూడా కనబడుతుంది. సో ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఇంకా ఎలక్షన్స్ నియర్లీ 3 years time ఉంది కాబట్టి, just nearly 3 years time ఉంది కాబట్టి ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఇటువంటి హై డ్రామాస్ ఇంకా ఎన్నాళ్ళు నడుస్తుంది అనేది చూడాలి. కానీ అట్ the same time ఏదైనా సరే ఇది ఒక ఆరోగ్యకరమైన వాతావరణం మాత్రం కాదు అని చెప్పచ్చు. కారణం ఏంటంటే దోపిడీ అంటే దోపిడీ అని కాదు, ఒక రకమైన ఈ దౌర్జన్యం కానీ, మాబ్ సైకాలజీ, ఈ మాబ్ సైకాలజీ కానీ ఇవన్నీ కూడా ఒక అస్థిర సిచ్యుయేషన్స్కి దారితీసే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వ యంత్రాంగంలో ప్రభుత్వం మారితే మా పరిస్థితి ఏంటి అని అధికారులు భయపడే పరిస్థితి. కారణం ఏంటంటే ఆల్రెడీ మీరు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు కాబట్టి మేము వచ్చినట్లయితే ఎవరెవరైతే ఈ రోజు మా మీద అటాక్ చేస్తున్నారో, పోలీసులు మమ్మల్ని ఎవరైతే హెరాస్ చేస్తున్నారో వాళ్ళందరికీ యూనిఫామ్ లేకుండా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు, ఆ మాటలు it's really speaking the volumes of the present political situations. అంటే అధికారులు భయభ్రాంతులతో పనిచేయాలా, అధికారులకు స్వేచ్ఛ లేదా, అధికారుల తాలూకా హక్కుల్ని పరిరక్షణ లేదా, ఇవన్నీ వస్తాయి. అంటే ఈ ప్రభుత్వం వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు, ఆ ప్రభుత్వం వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు, వీళ్ళ ప్రభుత్వం వచ్చినట్లయితే వాళ్ళ కార్యకర్తల్ని ఇబ్బంది పెడతారు, వాళ్ళ ప్రభుత్వం వస్తే ఈ వీళ్ళ కార్యకర్తలు ఇబ్బంది పెడతారు. అంతేగాని ఎవరికి కూడా ప్రజలు, ప్రజాక్షేమం, ప్రజలకి ఏం చేయాలనే ఆలోచన మనకైతే ఎక్కడ కనిపించట్లేదు. ఇటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందో ఈరోజు ఇబ్రహీంపట్నం జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేది చూద్దాము. ఏదేమైనా సరే జన సునామీని మనం చూసాము కాబట్టి ఏంటంటే ప్రభుత్వం ఆలోచించాల్సింది ఏంటంటే వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోవడం కాదు, వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోవడం కాదు, రివెంజ్ పాలిటిక్స్లోకి ఇటు కూటమి నాయకులు చేస్తున్నారు, అటు వైసీపీ నాయకులు చేస్తున్నారు. ఇది రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మంచిది కాదు. Thank you very much. All the best.